బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో మరోసారి ఎన్నికల నగరా మోగనుంది. మున్సిపల్ ఎన్నికలకు సర్కార్ కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని 10 కార్పొరేషన్లు, 121 మున్సిపాలిటీలకు సంబంధించి రిజర్వేషన్లను ఖరారు చేస్తూ పురపాలక శాఖ అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రిజర్వేషన్ల ప్రక్రియలో పాటించాల్సిన నిబంధనలు, మార్గదర్శకాలను కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నెల 17వ తేదీన ఏ ఏ స్థానాలు ఏ ఏ వర్గాలకు కేటాయిస్తారనే దానిపై తుది స్పష్టత వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలోని 10 ప్రధాన కార్పొరేషన్ల రిజర్వేషన్లు చూస్తే ఎస్సీ, ఎస్టీలకు ఒక్కొక్కటి చొప్పున కేటాయించారు. బీసీ వర్గాలకు మొత్తం 3 కార్పొరేషన్లు కేటాయించగా అందులో 2 జనరల్, 1 మహిళలకు కేటాయించారు. ఇక అన్ రిజర్వ్డ్ విభాగంలో 5 నగరాలను కేటాయించగా అందులో 4 నగరాలను మహిళలకే కేటాయించడం విశేషం. 121 మున్సిపాలిటీల విషయానికి వస్తే ఎస్టీలకు 5, ఎస్సీలకు 17, బీసీలకు 38 స్థానాలు కేటాయించారు. మిగిలిన 61 స్థానాల్లో 31 మహిళలకు, 30 జనరల్ విభాగాలకు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.